ఎంతమంది ఈరోజు సంతోషంగా ఉన్నారండి? హల్లెలూయా. ఆయన మనకి నిత్య జీవం ఇచ్చిన దేవుడు. మనకి ఈరోజు ఈ స్థితి ఉందంటే కారణం దేవుడు యేసయ్య అని నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్తారా?
హల్లెలూయా.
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 అయితే ప్రకటన గ్రంథంలో 4వ అధ్యాయంలో ఆ 24 పెద్దలు సింహాసనమందు ఆసీనుడై ఉండువాని, అంటే యేసయ్య ఎదుట సాగిలపడి యుగయుగములు జీవించుచున్న వానికి నమస్కారము చేయుచు, ప్రభువా మా దేవా, నీవు సమస్తమును సృష్టించితివి, నీ చిత్తమును బట్టి అవి ఉండెను. అంటే ఆయన విల్, ఆయన సంతోషం కోసం అవన్నీ సృష్టించిన దేవుడు ఆయన చిత్తమును బట్టి దానిని బట్టే సృష్టింపబడెను గనుక నీవే మహిమ ఘనత ప్రభావములు పొందనర్హుడవు అని చెప్పుచు తమ కిరీటములను ఆ సింహాసనమును ఎదుట. ఈ వచనము నాకు నిన్న దేవుడు చూపించినప్పుడు ఈ వాక్యం చెప్పమని, మనకి దీనివల్ల మనకు అర్థం చేసుకున్న విషయం ఏంటంటే, ఈ లోకంలో మనకి ఒక తెల్లని వస్త్రాలు ఇస్తాడు దేవుడు. ఇక్కడ ఆ తెల్లని వస్త్రములు ధరించిన 24 పెద్దలు. ఈ లోకంలో భూమి యందు పుట్టిన వాళ్ళలో యోహాను అందరికంటే గొప్పవాడు, పరలోకంలో చిన్నవాడు యోహాను కంటే గొప్పవాడు అని చెప్పిన దేవుడు ఏం చెప్తున్నాడు? పరలోకంలో 24 పెద్దల చిన్నలా అండి వాళ్ళు? పరలోకంలో అందరికంటే పెద్దలు ఏం చేస్తున్నారు? తెల్లని వస్త్రం ధరించుకున్న వాళ్ళు, కిరీటములు ధరించుకున్న వాళ్ళు. నేను కిరీటం తెద్దాం అనుకున్నాను కానీ టైం లేదు. కిరీటాలు తెచ్చుకొని పెట్టుకొని మనం ఈరోజు ఉన్నాం. మనం తెల్లని వస్త్రాలు ధరించుకున్నాం. మన కిరీటానికి సాదృశ్యం ఏంటి? మనం ఈ లోకంలో చేస్తున్న ఉద్యోగం కానీ, మనకున్న పరిస్థితి కానీ, మనకున్న అధికారం కానీ, ఇతరులకి సాయం చేయగలిగే గుణం కానీ, ఇవన్నీ మనకు వచ్చిన కిరీటాలు, దేవుడిచ్చిన కిరీటాలు. తెల్లని వస్త్రము ధరించుకుని అంటే ఆయన మన కోసం పాపి ఆయన వస్త్రాలు, తెల్లని వస్త్రాలు మనకిచ్చాడు. కాబట్టి ఆ తెల్లని వస్త్రాలు మనం ఈ లోకంలో ధరించుకునే రక్షణ వస్త్రాలు, జీవ కిరీటాన్ని దేవుడు మనకిచ్చినప్పుడు ఆ తెల్లని వస్త్రాలు మనం ధరించుకున్నప్పుడు వాటి కోసం దేవుణ్ణి ఆరాధించకుండా దూరం అయిపోకూడదని అదొకసారి మనకి సంఘానికి స్పష్టంగా చెప్తున్నానండి. ఈ సంఘానికి మనకి చెప్పే మాట ఏంటంటే, మనకిచ్చిన కిరీటాలు, మనకిచ్చిన తెల్లని వస్త్రాలు ధరించుకొని దేవునికి దూరం అయిపోకూడదండి. పరలోకంలో కూడా ఆ కిరీటాలు దేవుని కాళ్ళెదుట సాగిలపడి యుగయుగములు నీకే మహిమ ఘనత చెందునుగాక అని స్తుతి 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 అని ఆయన్ని కొనియాడారు. హల్లెలూయా. ఈరోజు మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఒకవేళ మన కిరీటాలు మనం పెట్టుకొని దేవుని కంటే గొప్పగా మనము మన కిరీటాన్ని చూస్తున్నామా? మన కిరీటాలు అంటే మన జాబ్ కానీ, మనకున్న ఏది కానీ, మన చదువు కానీ, అందం కానీ, టాలెంట్ కానీ, ప్రభావం కానీ, తెలివి కానీ, నాలెడ్జ్ కానీ, ఏదన్నా కానీ మన కిరీటాలు ఇంకా అలానే పెట్టుకొని ఉంటే this is the time to submit our crowns before God. మనము ఈరోజు మన కిరీటాల్ని దేవుని ఎదుట, ఆయన పాదాల ఎదుట పడివేసి, అయ్యా నేను ఈరోజు ఈ స్థితిలో ఉన్నా అంటే నీవిచ్చిందే, నీకే యుగయుగములు స్తుతి మహిమ ఘనత ప్రభావాలు చెల్లునుగాక అని మనం ఆయన మనస్ఫూర్తిగా ఆరాధిద్దాం. హల్లెలూయా. ఒక నోటి బూరలాగా వాడుకొని దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. ప్రాముఖ్యమైన సమయంలోకి మనం రాబోతున్నాం. దేవుడు అగ్ని వలె మనతో మాట్లాడబోతున్నాడు అండి, మనతో మాట్లాడబోతున్నాడు. మన హృదయపూర్వకంగా అందరం కళ్ళు మూసుకొని ఇటువంటి చూడకుండా ఎవరు మనం మనస్ఫూర్తిగా మన హృదయాలు తెరిచి ఆయన మనతో మాట్లాడమని అడిగే సమయంలోకి వచ్చాం. ఏదో ఆదివారం కదా అని ఈరోజు మనం రాలేదండి ఇక్కడ. ఏదో ఆదివారం కదా, సెలవు రోజు కదా, మందిరానికి వచ్చి హాజరు వేసుకోవడానికి మాత్రమే వస్తే మన జీవితం మారదు. కానీ అన్న హృదయపూర్వకంగా, అయ్యా నా జీవితం ఇలా ఉంది, దీంతో మాట్లాడు, దీని గురించి నీ చిత్తం ఏంటి, నీ దైవజనంతో నాతో మాట్లాడయ్యా, నీ మందిరానికి వచ్చినానయ్యా, నీకే స్తోత్రం. నాకేదో వజ్రాలు వైడూర్యాలు ఏదో కావాలని కాదు, కానీ కేవలం నీవు నా దేవుడు, నా కోసం రక్తం కార్చిన దేవుడు, నన్ను క్షమించి నన్ను రక్షించి నిత్య జీవం ఇచ్చిన దేవా నీకే వందనాలు చెప్దాం. అందరం మౌనంగా ఉండకుండా, అయ్యా నాతో మాట్లాడు, నాతో మాట్లాడు, నా కోసం వచ్చింది దేవా నీకే వందనాలయ్యా, అద్వితీయ దేవుడా నీకే వందనాలయ్యా, నిన్ను ఆరాధిస్తున్నాను, పరమును విడిచి నా కోసం వచ్చేవయ్యా నీకే వందనాలు, నరుడై పుట్టేవయ్యా నీకే వందనాలయ్యా, రిక్తునిగా చేసుకొని మరణమంత వరకు నన్ను ప్రేమించినందుకు నీకే వందనాలైనా, నిన్ను ఎన్నడూ విడువని ఎడబాయనని వాగ్దానం చేసిన దేవా నీకే వందనాలు, నన్ను క్షమించినందుకు విజయం ఇచ్చినందుకు వందనాలయ్యా, మహిమలు ఎన్నో చూపేవయ్యా నీకే వందనాలు చెప్పుకుందాం. నాకు మార్గం లేనప్పుడు నాకు మార్గం చూపించినందుకు వందనాలయ్యా, అయ్యా నీకే వందనాలు. మనిషిగా మారిన దేవుడు అయ్యా నీకే వందనాలయ్యా, నా కోసం పాపి అయి మరణించి తిరిగి లేచినందుకు వందనాలయ్యా, నీకే స్తుతి నీకే స్తోత్రం తెచ్చుకున్నాయా. మాట్లాడు, నాతో మాట్లాడయ్యా, నా హృదయం తెరువయ్యా, కఠినమైన హృదయం తెరువయ్యా, నేను కేవలం వినుమట్టుగా కాకుండా వాటి ప్రకారం చేయులాగన, నీ వాక్యానికి విధేయత చూపులాగన నాకు ఆ హృదయాన్ని దయచేయనైనా, నూరంతులుగా ఫలం దయచేసే జీవితం నాకు దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.